ద్విగు సమాసం. ద్విగు సమాసం సంఖ్యాపూర్వక కర్మధారయం. కర్మధారయం గురించి మనం ముందే చెప్పుకున్నాం. కర్మధారయం అనేది ఒక సమాసం. కర్మధారయము అంటే విశేషణ విశేష్యాల మధ్య జరిగేది. విశేష్యము అంటే నామవాచకం. అంటే ఒక దాంట్లో విశేషణం, మరొక దాంట్లో నామవాచకం. మనం సమాసంలో రెండు పదాలు ఉంటాయి. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటాం. కాబట్టి ఒక పదంలో విశేషణం, మరొక పదంలో విశేష్యం అంటే నామవాచకం ఉంటే దాన్ని మనము కర్మధారయము అంటాం. కాబట్టి ద్విగు సమాసం ఏమిటంటే ఒక సంఖ్యాపూర్వక కర్మధారయము. అందులో విశేషణం ఉంటుంది. ఆ విశేషణం ఏమై ఉంటుంది అంటే సంఖ్యను తెలియజేసేదై ఉంటుంది. అందుకే ఇది సంఖ్యాపూర్వక. పూర్వ అంటే పూర్వ పదం. పూర్వ పదంలో ఏముంటుందట? సంఖ్య ఉంటుందట. మరియు ఈ సమాస పదం ఎందులో? కర్మధారయంలో జరుగుతుంది. మరొకటి సంఖ్యాపూర్వక విశేషణం. మనకు పూర్వపదంలో సంఖ్య అంటే విశేషణం ఉంటుంది. ఆ విశేషణం కూడా ఎలాంటిదయా అంటే సంఖ్యను సూచించే విశేషణం అని అర్థం. పూర్వపదం సంఖ్యావాచకం, ఉత్తర పదం నామవాచకం ఉంటుంది. పూర్వపదంలో సంఖ్యావాచకం ఉంటుంది, సంఖ్యను సూచించే పదం. ఉత్తర పదంలో నామవాచకం ఉంటుంది. కాబట్టి ఆ నామవాచకం గుణాన్ని చెప్పేదే ఈ సంఖ్యావాచకం. అందుకే ఇది విశేషణం అనవచ్చు. కాబట్టి విశేషణం విశేష్యం అంటే నామవాచకం ఉంది కాబట్టి ఇది కర్మధారయం అంటున్నాం. కొన్ని ఉదాహరణలు గమనిస్తే అర్థమవుతుంది. నవ రసాలు. ఇక్కడ నవ అంటే తొమ్మిది, తొమ్మిది సంఖ్య గల రసాలు. ఇక్కడ రసాలు అనేది మనకు నామవాచకం, విశేష్యం. ఈ నామవాచకం యొక్క గుణం ఎన్ని? ఈ రసాలు ఎన్ని అయ్యా అంటే తొమ్మిది. విశేషణమే ఇది, కానీ సంఖ్యా విశేషణం, సంఖ్యను సూచించే విశేషణం అవుతుంది. చతుర్వేదాలు. చతుర్ అంటే నాలుగు, వేదాలు ఎన్ని? నాలుగు. కాబట్టి సంఖ్యాపూర్వక విశేషణం. వేదాలు అనేది నామవాచకం. మధ్యలో విగ్రహవాక్యం అంటే వివరించి రాస్తున్నప్పుడు సంఖ్య గల అని మనం ఉపయోగిస్తూ ఉంటాం. పంచ పాండవులు. పంచ అంటే ఐదు, కాబట్టి ఐదు సంఖ్య గల పాండవులు అని. షట్ చక్రవర్తులు. షట్ అంటే ఆరు, ఆరు సంఖ్య గల చక్రవర్తులు. దశ దిశలు, దశ దిశలు, దశ అంటే పది, దిశలు అంటే అది నామవాచకం, దిక్కులు, పది సంఖ్య గల దిశలు. శతాబ్దం, శత అంటే వంద, వంద సంఖ్య గల సంవత్సరాలు అని అర్థం శతాబ్దం అంటే. ఏడేండ్లు, ఏడు సంఖ్య గల ఏండ్లు. ఆరు వేల ఆశ్విక దళం, ఆరు వేల సంఖ్య గల ఆశ్విక దళం అని అర్థం.
ఆరు వేల సంఖ్య అనేది సంఖ్యావాచకం. ఈ ఆశ్విక దళం అనేది నామవాచకం. ఈ ఆశ్విక దళం ఎంత ఉంది అంటే ఆరు వేల సంఖ్యలో ఉంది. కాబట్టి ఇది ఒక విశేషణం అని మనం చెప్పొచ్చు. ఇది సంఖ్యావాచక విశేషణం, ఇదేమో నామవాచకం. ఈ విధంగా విశేషణ విశేష్యాల మధ్య జరిగేదే మనం కర్మధారయం అని అనడం జరుగుతుంది. ఇది ద్విగు సమాసానికి సంబంధించినటువంటి వివరణ. తరువాతి తరగతుల్లో కూడా మరికొన్ని ఈ సమాసాలకు చెందిన అంశాలు వస్తాయి. అందులో ఇంకొంచెం వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దీనితో మనకి ఈ ద్విగు సమాసంతో మనకి ఏడవ తరగతిలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలన్నీ కూడా సమాప్తమవుతాయి. ఈ ద్విగు సమాసం అనేదే ఏడవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న చివరి వ్యాకరణ అంశము ద్విగు సమాసం. ఇక తరువాతి వీడియోల్లో ఎనిమిదవ తరగతిలో ఉన్న వ్యాకరణాంశాలని కూడా వరుసగా ఒక్కొక్క వీడియో రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.